Yoga nidra ఇది గొప్ప అద్భుతమైన క్రియ. కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఉండి శ్వాసను గమనిస్తూ మన శరీర భాగాలకు పూర్తి విశ్రాంతిని కలుగజేసి వాటిని శక్తివంతంగా చేయటం. ఇంత చక్కటి వెలకట్టలేని క్రియను మనకు అందించిన మన భారతీయ సంస్కృతి గురించి, మన పూర్వీకుల గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఈ మధ్య WHO, world health organisation వారు చేసిన సర్వేలో డిసీజెస్ ముందుగా మనసుకు వచ్చి తద్వారా శరీరానికి వస్తున్నాయి. మనసుకు రావడం అంటే స్ట్రెస్, ఒత్తిడి. ఇప్పుడు పిల్లల నుండి పెద్దల వరకు స్ట్రెస్. పిల్లలకు చదువుల వలన, పెద్దలకు ఉద్యోగ, వ్యాపార, ఇంట బయట సమస్యలతో ఇటువంటి అన్ని రకాల ఒత్తిడులను అధిగమించటానికి మన పూర్వీకులు మనకు అందించిన గొప్ప వరం yoga nidra. Yoga nidra వలన శరీరము, మనసు ప్రశాంతంగా, హాయిగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటాయి. మన శరీరంలోని ప్రతి అణువు, ప్రతి కణం యాక్టివ్గా తయారవుతాయి. యోగ నిద్రను క్రమము తప్పకుండా సాధన చేస్తే ఒత్తిడి, డిప్రెషన్, యాంగ్జైటీ, నిద్రలేమిలను సులభంగా నివారించవచ్చు. మనలోని పంచేంద్రియాల శక్తి పెరుగుతుంది. అంతేకాక ఎంతో కాలము నుండి మన శరీరములో ఉన్న మానసిక, శారీరకమైన ఎటువంటి మొండి అనారోగ్యమైన yoga nidra ద్వారా తగ్గి ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. యోగ నిద్రను కరెక్ట్గా చేయాలంటే నేను చెప్పే ప్రతి పాయింట్ను పూర్తి కాన్సన్ట్రేషన్తో వినాలి. దాని కొరకు మనల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయని ప్లేసులో ప్రశాంత ఆసనంలో కొంత సమయం ఉండాలి. ఈరోజు మనం 20 to 25 minutes యోగ నిద్రలో ఉందాం. ఈ 20 minutes yoga nidra వలన 4 hours deep స్లీప్లో ఉన్నంత ఎనర్జీ మనకు లభిస్తుంది. ఇదంతా ఇమాజినేషన్. మనం ఎంత చక్కగా ఊహించుకుంటే అంత ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది. ప్రశాంత ఆసనములో అనగా కాళ్ళు, చేతులు, తల, వీపు భాగం మ్యాటుపై పూర్తి రిలాక్స్గా ఉండి అరచేతులు, ఫేస్ ముఖభాగం ఆకాశం వైపు ప్రశాంతంగా ఉంచి రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం, బొట్టు పెట్టుకునే ప్లేస్ భూమధ్యం అంటారు. ధ్యానంలో ధ్యాస శ్వాస మీద ఉండాలి. యోగ నిద్రలో ధ్యాస భ్రుకుటిపై రెండు కనుబొమ్మల మధ్య లైటును ఊహించుకుందాం. కొద్దిసేపు పూర్తి ఏకాగ్రతతో ఆ కాంతిని చూస్తూ ఉంటే ఆ కాంతి మనకు స్పష్టంగా కనపడుతుంది. ఆ కాంతి ద్వారా శరీరములోని అన్ని భాగాలను తల నుండి పాదాల వరకు మనసుతో ప్రయాణం చేద్దాం. అలా ప్రయాణం చేస్తున్నప్పుడు నేను ఏ పార్టుని చెబితే ఆ పార్టుపై పూర్తి కాన్సన్ట్రేషన్తో కాంతిని ప్రసరింప చెయ్యాలి. అలా చేయటం వల్ల ఆ పార్ట్స్ ఆరోగ్యంగా, శక్తివంతంగా తయారవుతాయి. మనం yoga nidra అయ్యేంత వరకు మన శరీరంలోని ఏ భాగము కదలకుండా ప్రతి పార్టును మనసుతో గమనిద్దాం. యోగ నిద్రను స్టార్ట్ చేద్దాం. శరీరాన్ని ప్రశాంతంగా ఉంచి మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఈ బాహ్య ప్రపంచము నుండి మిమ్మల్ని డిస్కనెక్ట్ చేసుకొని నా మాటలు మాత్రమే ఏకాగ్రతతో వింటున్నారు. ఇందాక మనం అనుకున్నట్లుగా రెండు కనుబొమ్మల మధ్య లైటుని పూర్తి ఏకాగ్రతతో చూస్తూ ఆ కాంతి ద్వారా మనసుతో మన ప్రయాణం మొదలు పెడదాం. ముందుగా ఆ కాంతిని మన బ్రెయిన్పై ప్రసరింప చేస్తున్నాం. ఆ కాంతి ద్వారా లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్, మెదడులోని అన్ని పార్ట్లను స్పష్టంగా చూడగలుగుతున్నాం. ఇప్పుడు మన మనస్సు హాయిగా ప్రశాంతంగా ఉంది. మన శరీరములో అత్యంత ముఖ్యమైన పార్ట్ స్పైనల్ కార్డ్. ఇది సింగిల్ ఎముక కాదు. బ్రెయిన్ నుండి శరీరం వెనుక భాగం బటక్స్ కింద వరకు 33 పూసల రూపములో ఉంటుంది. పూస పూసకు మధ్య డిస్కులు ఉంటాయి. ఈ డిస్కుల్లో జెల్లీ వంటి మెత్తటి పదార్థంతో ఉంటాయి. ముందుగా మనం ఈ స్పైనల్ కార్డు లోపల నుండి ప్రతి పూస పైన కాంతిని ప్రసరింపచేస్తూ వాటిని ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా చేస్తున్నాం. మన శరీర అవయవాల్లో అత్యంత ప్రధానమైనది, శక్తివంతమైనది కీలకమైనది, హార్డ్ వర్క్ చేసేది ఈ స్పైనల్ కార్డ్. మనం ఏ పని చెయ్యాలన్నా వద్దనుకున్నా ఇక్కడ నుండి మెసేజ్ వస్తే కానీ ఆ పని జరగదు. శరీర ఆకృతి, మన శరీర భాగాల నిర్మాణానికి ఈ స్పైనల్ కార్డే మూలాధారం. కాబట్టి మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే ఈ స్పైనల్ కార్డును జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం 33 పూసలపై కాంతిని ప్రసరింపచేస్తూ కింద వరకు వచ్చేసాం. స్పైనల్ కార్డు బయట నుండి ప్రతి పూసపై కాంతిని ప్రసరింపచేస్తూ మెడ వరకు మన ప్రయాణం సాగిస్తున్నాం. ఈ వెన్నుపూసలో 3 ప్రధాన భాగాలు ఉన్నాయి. ఈ మూడు కాకుండా కింద భాగంలో మూమెంటు ఉండదు, సమస్యలు కూడా తక్కువే. హిప్ భాగంలో లంబర్ స్పైన్, దీన్ని జాగ్రత్తగా ఉంచుకుంటే నడుము నొప్పులు రావు. ఛాతీ భాగంలో థొరాసికల్ స్పైన్, దీన్ని జాగ్రత్తగా ఉంచుకుంటే వెన్ను నొప్పులు రావు. మెడ దగ్గర సర్వైకల్ స్పైన్, దీన్ని జాగ్రత్తగా ఉంచుకుంటే సర్వైకల్ స్పాండిలైటిస్, మెడ నొప్పులు రావు. మనం బయట నుండి ప్రతి పూసపై కాంతిని ప్రసరింపచేస్తూ వెన్నుపూసను పూర్తి ఆరోగ్యంగా శక్తివంతంగా తయారు చేసుకున్నాం. మెడ వరకు వచ్చాం. మెడ నుండి షోల్డర్ ద్వారా కుడి భుజం మీదగా కుడి అరచేతి బొటన వేలుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. ఇండెక్స్ ఫింగర్ చూపుడు వేలుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. మధ్యవేలు సెంటర్ ఫింగర్పై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. రింగ్ ఫింగర్ ఉంగరపు వేలుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. లిటిల్ ఫింగర్ చిటికిన వేలుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. 5 వేళ్లను రిలాక్స్ చేసుకుని అరచేతి పైభాగాన అడుగు భాగాన కాంతిని ప్రసరింపచేసి కుడి అరచేతిని పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. మణికట్టు రిస్టుపై కాంతిని ప్రసరింపచేద్దాం.
కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ మణికట్టును పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. మోచేతి జాయింట్పై కాంతిని ప్రసరింపచేసి జాయింట్లోని కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ మోచేతి జాయింట్ని రిలాక్స్ చేసుకున్నాం. కుడి భుజం జాయింట్పై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ భుజం జాయింట్ రిలాక్స్ చేసుకుని కుడి చేతిని పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. షోల్డర్ ద్వారా ఎడమ భుజము నుండి ఎడమ అరచేతి బొటన వేలుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. ఇండెక్స్ ఫింగర్ చూపుడు వేలుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. మధ్యవేలు సెంటర్ ఫింగర్పై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. రింగ్ ఫింగర్ ఉంగరపు వేలుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. లిటిల్ ఫింగర్ చిటికెన వేలుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. 5 ఫింగర్సు పూర్తిగా రిలాక్స్ చేసుకుని అరచేతి పైభాగాన అడుగు భాగాన కాంతిని ప్రసరింపచేసి ఎడమ అరచేతిని రిలాక్స్ చేసుకున్నాం. మణికట్టు రిస్టుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ మణికట్టును రిలాక్స్ చేసుకున్నాం. మోచేతి జాయింట్పై కాంతిని ప్రసరింపచేస్తూ జాయింట్లోని కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ మోచేతి జాయింటుని రిలాక్స్ చేసుకున్నాం. భుజం జాయింట్పై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ భుజం జాయింటును రిలాక్స్ చేసుకుని ఎడమ చేతిని పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. షోల్డర్ ద్వారా హృదయం గుండెపై కాంతిని ప్రసరింపచేసి గుండెను రిలాక్స్ చేసుకున్నాం. ఛాతీ లెఫ్ట్ సైడు రైట్ సైడు కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ ఛాతీ భాగాన్ని రిలాక్స్ చేసుకున్నాం. ఛాతీ మధ్య నుండి కిందకు పయనిస్తూ నాభిపై కాంతిని ప్రసరింపచేసి పొట్టలోని అన్ని భాగాలను చక్కగా రిలాక్స్ చేసుకుంటున్నాం. అబ్డామిన్పై కాంతిని ప్రసరింపచేసి కదలికలు గమనిస్తూ అబ్డామిన్ రిలాక్స్ చేసుకున్నాం. అబ్డామిన్ నుండి ఛాతీ వరకు కింద నుండి పైకి, పైనుండి కిందకు కాంతిని ప్రసరింపచేసి ఛాతీ, పొట్టలోని భాగాలను పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. బటక్స్పై కాంతిని ప్రసరింపచేసి లెఫ్ట్ బటక్, రైట్ బటక్ కదలికలు గమనిస్తూ వాటిని రిలాక్స్ చేసుకున్నాం. పెల్విక్ రీజన్పై కాంతిని ప్రసరింపచేసి కదలికలు గమనిస్తూ పెల్విక్ రీజన్ను రిలాక్స్ చేసుకున్నాం. కుడి తుంటి ద్వారా కుడికాలి బొటనవేలుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. సెకండ్ ఫింగర్పై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. థర్డ్ ఫింగర్పై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. ఫోర్త్ ఫింగర్పై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. లిటిల్ ఫింగర్ చిటికెన వేలుపై కాంతిని ప్రసరింపచేసి 5 ఫింగర్సు పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. శరీరములో అత్యంత ముఖ్యమైన పార్ట్ సోల్, పాదం అడుగు భాగం. శరీరములోని అన్ని భాగాలకు ఇక్కడ నుండి కనెక్షన్ ఉంటుంది. పాదం అడుగున కింద నుండి పైకి, పైనుండి కిందకి కాంతిని ప్రసరింపచేసి పాదం అడుగు భాగం రిలాక్స్ చేసుకుని పాదం పైన కాంతిని ప్రసరింపచేస్తున్నాం. కుడికాలి పాదం పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. యాంకిల్పై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ యాంకిల్ను రిలాక్స్ చేసుకున్నాం. కాఫ్ మజిల్ టైట్గా ఉంటుంది, దానిపై కాంతిని ప్రసరింపచేసి కదలికలు గమనిస్తూ కాఫ్ మజిల్ రిలాక్స్ చేసుకున్నాం. మోకాలు జాయింట్పై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ మోకాలు జాయింట్ రిలాక్స్ చేసుకున్నాం. టై మజిల్స్ ద్వారా హిప్ తుంటిపై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ తుంటి జాయింట్ రిలాక్స్ చేసుకుని కుడికాలు పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. పెల్విక్ రీజన్ నుండి తుంటి ద్వారా ఎడమకాలి బొటనవేలుపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం.
సెకండ్ ఫింగర్పై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. థర్డ్ ఫింగర్పై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. ఫోర్త్ ఫింగర్పై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. లిటిల్ ఫింగర్ చిటికెన వేలుపై కాంతిని ప్రసరింపచేసి 5 ఫింగర్స్ను రిలాక్స్ చేసుకున్నాం. పాదం అడుగు భాగాన కింద నుండి పైకి, పైనుండి కిందకి కాంతిని ప్రసరింపచేసి పాదం అడుగు భాగం రిలాక్స్ చేసుకుని పాదం పైన కాంతిని ప్రసరింపచేసి ఎడమ కాలి పాదం రిలాక్స్ చేసుకున్నాం. యాంకిల్పై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ యాంకిల్ రిలాక్స్ చేసుకున్నాం. కాఫ్ మజిల్ పై కాంతిని ప్రసరింపచేసి కదలికలు గమనిస్తూ కాఫ్ మజిల్ రిలాక్స్ చేసుకున్నాం. మోకాలు జాయింట్పై కాంతిని ప్రసరింపచేసి కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ మోకాలి జాయింట్ రిలాక్స్ చేసుకున్నాం. టై మజిల్స్ ద్వారా తుంటి జాయింట్పై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ తుంటి జాయింట్ని రిలాక్స్ చేసుకుని ఎడమ కాలు పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. చిన్ గడ్డంపై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ ఆ భాగం రిలాక్స్ చేసుకున్నాం. రెండు పెదవులపై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ పెదవులను రిలాక్స్ చేసుకున్నాం. టీత్ పళ్లపై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ పళ్లను రిలాక్స్ చేసుకున్నాం. టంగ్ నాలికపై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ నాలుకను రిలాక్స్ చేసుకున్నాం. నోటి భాగాన్ని పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. ముక్కు కొన భాగంపై కాంతిని ప్రసరింపచేస్తూ రెండు నాసిక రంధ్రాల ద్వారా కదలికలు గమనిస్తూ ముక్కు భాగాన్ని రిలాక్స్ చేసుకున్నాం. ఎడమ బుగ్గపై కాంతిని ప్రసరింపచేసి కదలికలు గమనిస్తూ ఎడమ బుగ్గని రిలాక్స్ చేసుకున్నాం.
కుడి బుగ్గపై కాంతిని ప్రసరింపచేసి కదలికలు గమనిస్తూ కుడి బుగ్గని రిలాక్స్ చేసుకున్నాం. ఎడమ చెవిపై కాంతిని ప్రసరింపచేస్తున్నాం. పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ చెవి లోపల కూడా కాంతిని ప్రసరింపచేసి ఎడమ చెవిని రిలాక్స్ చేసుకున్నాం. కుడి చెవిపై కాంతిని ప్రసరింపచేస్తూ పెయినున్న ప్లేసులో కాంతిని ఆపుతూ చెవి లోపల కూడా కాంతిని ప్రసరింపచేసి కుడి చెవిని రిలాక్స్ చేసుకున్నాం. ఎడమ కంటిపై కాంతిని ప్రసరింపచేసి కదలికలు గమనిస్తూ ఎడమ కంటిని రిలాక్స్ చేసుకున్నాం. కనుగుడ్డు ఐబాల్పై కాంతిని ప్రసరింపచేస్తూ కనుగుడ్డును రిలాక్స్ చేసుకున్నాం. కనురెప్పలపై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ కనురెప్పలను రిలాక్స్ చేసుకున్నాం. ఐబ్రోస్ కనుబొమ్మలపై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ ఎడమ కన్ను పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. కుడి కంటిపై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ కుడి కన్ను రిలాక్స్ చేసుకున్నాం. ఐబాల్ కనుగుడ్డుపై కాంతిని ప్రసరింపచేస్తూ కనుగుడ్డుని రిలాక్స్ చేసుకున్నాం. కనురెప్పలపై కాంతిని ప్రసరింపచేసి కదలికలు గమనిస్తూ కనురెప్పలను రిలాక్స్ చేసుకున్నాం. ఐబ్రోస్ కనుబొమ్మలపై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ కనుబొమ్మలను రిలాక్స్ చేసుకుని కుడి కన్ను పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. ఫోర్ హెడ్పై కాంతిని ప్రసరింపచేస్తూ కదలికలు గమనిస్తూ ఫోర్ హెడ్ నుదురు భాగాన్ని రిలాక్స్ చేసుకున్నాం. తల లెఫ్ట్ సైడు, రైట్ సైడు వెనుక వరకు కాంతిని ప్రసరింపచేస్తూ వాటి కదలికలు గమనిస్తూ రిలాక్స్ చేసుకున్నాం. సహస్రం తలపై భాగం శరీరంలో అత్యంత ముఖ్యమైన పార్ట్. మన శరీరములోని అన్ని భాగాలకు ఇక్కడ నుండి కనెక్షన్ ఉంటుంది. తలపై భాగాన కాంతిని ప్రసరింపచేసి కదలికలు గమనిస్తూ తలపై భాగాన్ని రిలాక్స్ చేసుకున్నాం. తల నుండి పాదాల వరకు పూర్తిగా రిలాక్స్ చేసుకున్నాం. ఒకసారి తల నుండి పాదాల వరకు, పాదాల నుండి తల వరకు శరీరమంతా కాంతిని ప్రసరింపచేశాం. శరీరమంతా పూర్తి ఆరోగ్యంగా శక్తివంతంగా చేసుకున్నాం. ఒక్క నిమిషం మణిపూర్వక చక్రం దగ్గర నాభిపై కాంతిని ప్రసరింపచేద్దాం. అదే సమయంలో మన శ్వాసను కూడా గమనిద్దాం. పొట్టలోని అన్ని parts, stomach, kidney, liver, pancreas, పెద్ద ప్రేగులు, చిన్న ప్రేగులను పూర్తి ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా చేసుకుంటున్నాం. అదే సమయములో మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తున్నాం. పొట్టలోని అన్ని పార్ట్స్ను ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా చేసుకున్నాం. అనాహత చక్రం హృదయంపై కాంతిని ప్రసరింపచేద్దాం. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిద్దాం. అనాహత చక్రంలోని గుండెని, లంగ్స్ని శక్తివంతంగా, ఆరోగ్యవంతంగా తయారు చేసుకున్నాం. మన శ్వాసని గమనిస్తున్నాం. గొంతు దగ్గర విశుద్ధ గ్రంథిపై కాంతిని ప్రసరింపచేద్దాం. ఈ విశుద్ధ గ్రంథి వల్లనే మన శరీరములోని 72,000 నాడులు యాక్టివ్గా ఉంటాయి. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తున్నాం. విశుద్ధ గ్రంథి ద్వారా మన శరీరములోని అన్ని నాడులను, గొంతు సమస్యలు, థైరాయిడ్, పారాథైరాయిడ్ మొదలగు వాటిని ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా చేసుకున్నాం. శ్వాసను కూడా గమనిస్తున్నాం. ముక్కు కొనభాగం దగ్గర రెండు నాసిక రంధ్రాల ద్వారా కాంతిని ప్రసరింపచేస్తున్నాం. మన ఫేసులోని అన్ని భాగాలను చూస్తున్నాం.
వాటిని శక్తివంతంగా, ఆరోగ్యవంతంగా చేసుకుంటున్నాం. శ్వాసను గమనిస్తున్నాం. లోనకి వెళ్ళే శ్వాస చల్లగా ఉంటుంది. బయటకు వచ్చే శ్వాస వేడిగా ఉంటుంది. ఒకసారి అబ్జర్వ్ చేసుకుందాం. మన ఫేసులోని అన్ని భాగాలను చూస్తున్నాం. శ్వాసని గమనిస్తున్నాం. యోగ నిద్రని ఎక్కడ నుండి స్టార్ట్ చేశామో అక్కడకు ఆజ్ఞాచక్రం దగ్గరకు వచ్చాం. కాంతిని అక్కడ నిలిపివేశాం. మనం యోగ నిద్రను అద్భుతంగా చక్కగా కంప్లీట్ చేసుకున్నాం. మన శరీరమంతా హాయిగా, ఆరోగ్యంగా, శక్తివంతంగా, తేలికగా, యాక్టివ్గా తయారు చేసుకున్నాం. నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఎనర్జీ శరీరము నుండి బయటకు వెళ్ళి మన శరీరం, మనస్సు ప్రశాంతంగా ఉంది. ఇప్పటి వరకు మన శరీరములోని ఏ భాగాన్ని కదపకుండా మనసు ద్వారా యోగ నిద్రని కంప్లీట్ చేసుకున్నాం. ఒకసారి ఎడమ చేతి ఫింగర్స్ని టైట్ చేసి ఫ్రీ చేసుకుందాం. అలాగే కుడి చేతి ఫింగర్స్ని టైట్ చేసి ఫ్రీ చేసుకుందాం. ఎడమకాలి ఫింగర్స్ని టైట్ చేసి ఫ్రీ చేసుకుందాం. కుడికాలి ఫింగర్స్ని టైట్ చేసి ఫ్రీ చేసుకుందాం. మన రోజువారీ దినచర్యలోకి వెళ్ళాలి కాబట్టి ఒకసారి కుడికాలిని కుడి చేతిని, ఎడమకాలిని ఎడమ చేతిని వాటి స్థానాల్లోంచి మనకు అనుకూలంగా కదుపుకుందాం. అద్భుతంగా యోగ నిద్రని కంప్లీట్ చేసుకున్నాం.
యోగ నిద్ర అయిన తరువాత కంగారు, హడావిడి లేకుండా ప్రశాంతంగా అరచేతుల నుండి పాదాల వరకు చక్కగా స్ట్రెచ్ చేసుకుని నెమ్మదిగా కొంత టైం తీసుకుని కళ్ళు తెరిచి నిదానంగా లేవాలి. రోజూ కూడా సూర్య నమస్కారాలు, యోగాసనాలు, ప్రాణాయామం అయిన తరువాత యోగ సాధన కుదరని వారు వాకింగు, జాగింగు, ఇతర ఎక్సర్సైజులు చేసేవారు కూడా రిలాక్స్లో ఉన్నప్పుడు మీ అంతటికి మీరు ప్రతిరోజు yoga nidra చేస్తారని, ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని ఆశిస్తూ Amaravati Yoga and Aerobics Association ద్వారా సెలవు.